అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం గంగవరం వద్ద లంబసింగి జాతీయ రహదారిపై గంగవరం పోలీసులు భారీ ఎత్తున గంజాయి పట్టుకున్నారు. 45 లక్షల రూపాయల విలువైన 900 కేజీల గంజాయి బస్తాలు, 3 వాహనాలను, 5 సెల్ ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గంజాయి స్వాధీనానికి సంబంధించిన వివరాలను బుధవారం గంగవరం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రంపచోడవరం డీఎస్పీ సాయి ప్రశాంత్ తెలియజేశారు. గంజాయి సాగు మన రాష్ట్రంలోని ఏజెన్సీలో లేకపోవడంతో ఒడిశాలోని మల్కాజ్గిరి జిల్లా నుండి అశోక్ లేలాండ్ వాహనంలో 30 బస్తాల్లో 900 కేజీల గంజాయిని రవాణా చేస్తూ అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజన్లోని వైరామవరం మండలం మీదుగా మైదాన ప్రాంతాలకు రవాణా అవుతున్న ఈ గంజాయి వాహనాన్ని గంగవరం నెమలి చెట్టు సెంటర్ వద్ద ముందుగా వచ్చిన సమాచారంతో గంగవరం పోలీసులు గంజాయి రవాణా చేస్తున్న అశోక్ లేలాండ్ వాహనాన్ని పట్టుకున్నారు. ఆ వాహనానికి ముందు పైలట్గా మహేంద్ర స్కార్పియో కార్లు, మోటార్ సైకిల్ వస్తున్నాయి. ఈ వాహనాలను అదుపులోనికి తీసుకుని తనిఖీ చేయగా అశోక్ లేలాండ్ వాహనంలో 30 బస్తాల్లో 900 కేజీల గంజాయిని పట్టుకుని స్వాధీనం చేసుకున్నారు. దీని విలువ సుమారు 45 లక్షల రూపాయలు ఉంటుందని డీఎస్పీ చెప్పారు. 3 వాహనాల్లోనూ 5గురు వ్యక్తులను పట్టుకుని అరెస్టు చేసినట్లు తెలియజేశారు. అలాగే 3 వాహనాలతో పాటు 5 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. మరో 2 వ్యక్తులు పరారీలో ఉన్నట్లు తెలిపారు. నిందితులు ఒడిశా, తెలంగాణ, అల్లూరి, తూర్పుగోదావరి జిల్లాలకు చెందిన అంతర్రాష్ట్ర గంజాయి స్మగ్లర్లుగా పోలీసులు గుర్తించారు. గంజాయి నిందితుల్లో పరేష్ బిస్వాస్, రవీంద్ర ఖారా, ముల్ల లక్ష్మణరావు, శకుంతారాయ్, నక్కా శివప్రసాద్గా గుర్తించామని డీఎస్పీ తెలియజేశారు. పరారీలో ఉన్న మరో ఇద్దరు ఒడిశాకు చెందిన వారి కోసం గాలిస్తున్నట్లు డీఎస్పీ చెప్పారు.
సో ఈ గాంజాయికి దీనికి పైలట్ గాను లేకపోతే వెనకాతల దాని సెక్యూరిటీ గాను ఒక ఎవెంజర్ వెహికల్, సో దాంతోపాటు ఒక స్కార్పియో వెహికల్, ఈ రెండు వెహికల్స్ కూడా వచ్చాయి వీటితో పాటు. సో ఇందులో ఉండే 30 బస్తాలు ఏవైతే గాంజా వెహికల్ ఉందో, అంటే 900 కేజీల గాంజా వెహికల్ ఏదైతే ఉందో అది సుమారు అంటే తక్కువలో తక్కువ వేసుకున్న కూడా ఒక 45 లక్షల రూపాయలు విలువ చేసే గాంజా మాత్రమే, వెహికల్స్ కాకుండా గాంజా మాత్రమే 45 లక్షలు విలువ చేసే గాంజా, 3 వెహికల్స్, ఒక 5 మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. సో 45 లక్షలు విలువైన 900 కేజీల గాంజా, 2 ఫోర్ వీలర్స్, ఒక 2 వీలర్, 5గురు ముద్దాయిలు, ఒక 5 టచ్ ఫోన్స్ సీజ్ చేయడం జరిగింది. సో విషయంలోకి వెళ్తే ఈ గాంజా ఏదైతే ఉందో ఇది మల్కాన్గిరి, ఒడిశా మల్కాన్గిరి నుంచి వీళ్ళు తీసుకొని వస్తున్నారు ఈ గాంజాని. సో అక్కడ వీళ్ళకి సోర్స్ ఎవరైతే ఈ A2గా మనం చూపించిన ఇక్కడ రవీంద్ర కారా అని ఎవరైతే ఉన్నారో ఆ సోర్స్ అక్కడ నుంచి గాంజాని ప్రొక్యూర్ చేసి ఇటు పంపిస్తే, సో ఈ పరేష్ బిశ్వాస్ అని A1 ఎవరైతే ఉన్నారో ఆయన ఈ గాంజాని తీసుకొచ్చి ఫర్దర్గా ముందుకు చేరవేస్తాడు అనమాట. సో ఇందులో భాగంగా ఈయన ఇంతకుముందు పరేష్ బిశ్వాస్ అనేవాడు ఈయన ఇంతకుముందు ఒక డ్రైవర్గా పనిచేశాడు, ఒక చిన్న డ్రైవర్, ఒక లారీ డ్రైవర్గా పనిచేసి ఆ తర్వాత లారీ బిజినెస్ మెయింటైన్ చేసి దాని తర్వాత గాంజా డ్రైవర్గా పనిచేసి గాంజాయిలో డ్రైవర్గా ఉండడం కన్నా బిజినెస్ చేస్తే ఇంకా చాలా ఎక్కువ డబ్బులు వస్తాయనే ఒక అత్యాశతో ఈ అక్రమమైన బిజినెస్లోకి ఎంటర్ అయ్యి, బిజినెస్ అని కూడా అనకూడదు, అక్రమమైన ఈ స్మగ్లింగ్లోకి ఎంటర్ అయ్యి ఈయన ఇప్పుడు ఓన్గా ఈ బిజినెస్, ఈ స్మగ్లింగ్ చేయడం స్టార్ట్ చేశాడు అనమాట. ఈయన A1. So ఈయన మనకి యాక్చువల్లీ మల్కన్గిరి డిస్ట్రిక్ట్కి చెందిన ఆయన. సో దాంతో పాటు ఇంకొక నలుగురు కూడా మన దగ్గర ఉన్నారు. రవీంద్ర కార్ ఆయన బ్యాక్వర్డ్ ఇంకొక ఆయన ఉన్నారు. సో ఈ ముర్లా లక్ష్మణ్ రావు అనే ఆయన ఒక డ్రైవర్, గాంజా ఈ వెహికల్ ఎవరైతే ఉన్నారో డ్రైవర్ కూడా ఉన్నారు. సో దాంతోపాటు ఇక్కడ నక్కా శివప్రసాద్ అని చెప్పేసి గోపురం చెందిన ఆయన, ఈయన ఈ ఫైనాన్సెస్ చూసుకుంటాడు. అంటే గాంజా వెహికల్ నుంచి వచ్చే ఈ డబ్బు ఇటు నుంచి అటు చేరవేసేలా ఉండే ఫైనాన్సెస్ చూసుకుంటాడు. సో ఇందులో మొత్తం ఇంకా వీళ్ళందరూ కలిపి ఐదుగురు. ఈ ఐదుగురు కాకుండా ఇంకొక ఇద్దరు ముద్దాయిలు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా మేము త్వరలోనే పట్టుకుంటాం. సో ఈ గాంజాయి అనేది ఈ రూట్ ఏదైతే ఉందో మన దగ్గర ప్రధానంగా గాంజాయి సాగు అయినప్పటికీ లేనప్పటికీ కూడా మన దగ్గర గాంజాయిని రూట్గా వాడుకోవడం చేస్తున్నారు. సో అందులో భాగంగానే మనం గత 2-3 నెలల్లోనే ఒకసారి 1200 సుమారు 1150 కేజీలు, 1150 కేజీలు గాంజాని మనం పట్టుకోవడం చేస్తాం రంపచోడవరంలో. కొన్ని రోజుల క్రితమే మనం ఒక ఎర్టిగా వెహికల్కి సంబంధించి 200 కేజీలు గాంజాని పట్టుకున్నాం. ఒక కమర్షియల్ క్వాంటిటీలో మారేడుమిల్లిలో పట్టుకున్నాం. ఇప్పుడు మళ్ళీ 800 కేజీలు పట్టుకున్నాం. సో దాని అర్థం ఏంటంటే ఇప్పుడు ప్రెసెంట్ ఉండే ఈ పోలీస్ వ్యవస్థ ఏదైతుందో గాంజాని అరికట్టడంలో ఆర్ గాంజాని నివారించడంలో, గాంజాని ట్రాన్సిట్ అంటే ఈ మధ్యలో జరుగుతున్న ట్రాన్స్పోర్ట్ని నివారించడంలో 100కు 100% కట్టుబడి ఉంది. కట్టుబడి ఉంది కాబట్టి ఈ సీజర్స్ అన్ని కూడా జరుగుతున్నాయి. సో ఇక్కడ మనం రెగ్యులర్గా మన సీనియర్ ఆఫీసర్స్ యొక్క ఆదేశాల మేరకు, మన రేంజ్ డిఐజీ గారి ఆదేశాల మేరకు, మన ఏఎస్ఆర్ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మనం రెగ్యులర్గా వెహికల్ చెకింగ్ పెడుతున్నాం. చాలా చోట్ల వెహికల్ చెకింగ్ పెడుతున్నాం. వెహికల్ చెకింగ్ తో పాటు డైనమిక్ వెహికల్ చెకింగ్ కూడా పెడుతున్నాం. అంటే ఒకే చోట వెహికల్ చెకింగ్ పెట్టకుండా మల్టిపుల్ ప్లేసెస్లో, అంటే సడన్గా అక్కడ వెహికల్ చెకింగ్ పెట్టడం ఇట్లాంటివి కూడా చేస్తున్నాం. సో దీంతో పాటు ఫినాన్షియల్ ఇన్వెస్టిగేషన్ అంటే గాంజాకి సంబంధించి గాంజా కేసులో ఉన్నవారు ఈ గాంజాయి స్మగ్లింగ్ని యూజ్ చేసి, గాంజాయి ట్రాన్స్పోర్టేషన్ యూజ్ చేసి ఏవైతే ఆస్తులు సంపాదించారో ఆస్తులను కూడా సీజర్ చేయడం జరిగింది.